మరోసారి రిలయన్స్ గ్రూప్నకు చెందిన అనిల్ అంబానీ ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది. రిలయన్స్ గ్రూప్ చైర్మన్ అనిల్ అంబానీ ఆయన గ్రూప్ కంపెనీలపై జరుగుతున్న మనీ లాండరింగ్ దర్యాప్తులో భాగంగా ఈడీ దాదాపుగా 1120 కోట్ల విలువైన ఆస్తులను అటాచ్ చేసినట్లు ప్రకటించింది. ముంబైలోని రిలయన్స్ సెంటర్, ఒక గెస్ట్ హౌస్, కొన్ని నివాస పత్రాలు, చెన్నైలోని ప్లాట్లు, ప్లాట్లకు సంబంధించిన భూమి ఈ అటాచ్మెంట్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ ఆస్తులు Reliance home finance, Reliance commercial ఫైనాన్స్కు చెందినవని ఎస్ బ్యాంక్ మోసం కేసులో దర్యాప్తు భాగంగా అటాచ్ చేసినట్లు ఈడీ తెలిపింది. ఇంతకుముందు రిలయన్స్ గ్రూప్పై ఉన్న మనీ లాండరింగ్ కేసులో ఈడీ దాదాపుగా 8,997 కోట్ల విలువైన భూమిని ఈడీ అటాచ్ చేసింది. తాజాగా 1120 కోట్ల విలువైన భూమిని ఈడీ అటాచ్ చేసింది. మొత్తం కలిపి 10,117 కోట్ల రూపాయల విలువైన ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది. ఇంకా ఈ మనీ లాండరింగ్ ఎస్ బ్యాంక్ కేసులో మనీ లాండరింగ్ కేసు దర్యాప్తు కొనసాగుతుంది. తదనంతర పరిణామాలు ఏం జరుగుతుంది మనం వేచి చూద్దాం.